తగ్గేదేలే పుష్ప సినిమాలోనే డైలాగ్. ఈ డైలాగ్ మాదిరే ఇప్పుడు Pushpa two benefit show Sandhya థియేటర్లో జరిగిన ఈ ఇష్యూ ఎక్కడా తగ్గకుండా ముందుకు వెళ్తుంది. రైట్, ఇక దీనిపై ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తున్నారు. అటు సినీ ప్రముఖులు గాని, రాజకీయ నాయకులు గాని, పోలీసులు గాని ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తున్నారు. సో రైట్, ఇక దీనిపై వీరేమనుకుంటున్నారో వీరి మాటల్లోనే తెలుసుకుందాం. ఎస్ సంధ్యారెడ్డి గారు కాంగ్రెస్ నాయకురాలు సిద్ధంగా ఉన్నారు జూమ్ ద్వారా. అలాగే వీరేంద్ర వీరేంద్ర బాబు గారు సిద్ధంగా ఉన్నారు బీజేపీ నుంచి జూమ్ ద్వారా. ఎస్ నమస్తే అండి. నమస్తే అండి సంధ్యారెడ్డి గారు.
నమస్తే నమస్తే అండి.
ఎస్, చూస్తున్నాం మనమైతే ఒక సైడు పుష్ప ఈ గొడవ ఎక్కడ తగ్గకుండా ఇంకా ముందుకు వెళ్తూనే ఉంది. అండ్ రైట్, నిన్న ఎప్పుడైతే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టాడో అప్పటి నుంచి ఈ గొడవ ఇంకా ముదురుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఎవరిది తప్ప అనుకోవాలి? ఒక సైడ్ చూస్తే పోలీసులు బన్నీదే తప్ప అంటున్నారు. బన్నీ లేదు నేను ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చారేమో అందుకే వెళ్ళానని ఆయన చెప్తున్నారు. అసలు మొత్తానికి ఇక్కడ అభిమానులు కూడా కాస్త ఆలోచించి వాళ్ళ కుటుంబాల గురించి కూడా ఆలోచించి వెళ్లాల్సిన సిచ్యువేషన్ ఇది. సో ఇక్కడ అందరిది తప్పే అనిపించేలా ఇక్కడ ఒక సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో దీనిపై మీరేమంటారు?
ఒకటమ్మా, ఇప్పటి దగ్గర సోదరులందరూ మాట్లాడిండ్రు, మీరు చూసిండ్రు. సరే, తప్పు జరిగింది, దాన్ని మనము సమర్థించుకుంటామా? నిన్న అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక మెసేజ్ వస్తుంది. యాక్చువల్లీ ఆయన కోర్టు వివాదంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టకూడదు, ఆ మాత్రం వాళ్ళకి తెలియదేమో మరి. ఒక అవార్డు గ్రహీత అంటారు కదా, ఇవన్నీ తెలుసుకోవాలి. సరే, పెట్టిండ్రు. పెట్టినప్పుడు కనీసము నాది తప్పు కాదనే విధంగా రేవంత్ రెడ్డి గారు అనే విధమైన మాటలు తను మాట్లాడుతున్నారంటే మీరు ఒకట ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. నే అవును, నా వల్ల తప్పు జరిగింది, క్షమ నిజమమ్మ. ఇప్పుడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక పొలిటికల్ లీడర్ ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత రహితంగా వాళ్ళ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ప్రజల పక్షాన ఉంటారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన పర్సనల్ ఇష్యూ మాట్లాడలేదు అసెంబ్లీలో, ప్రజల పక్షాన మాట్లాడిండు. ఒక తల్లి ప్రాణం గురించి మాట్లాడారు. ఎందుకంటే శాంతి భద్రతల విషయంలో జాగ్రత్తగా వహించాలి, ఇలాంటి విషయాలు ఇక పునరావృతం కాకూడదు అని చెప్పి వెరీ క్లారిటీగా చెప్పారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని పర్మిషన్ అడిగినప్పుడు మీరు రావద్దు, అక్కడ ఇరుకుగా ఉంటది సంధ్య థియేటర్ లో, చాలా ఇబ్బందికరంగా ఉంటది, రావద్దు అంటే కూడా అల్లు అర్జున్ వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మీరు అక్కడ అన్ని మీరు ఫుటేజీలు చూస్తున్నారు, వీళ్ళు ఎట్లా తప్పించుకుంటున్నారని తప్పుడు మాటలు ఎట్లా మాట్లాడుతున్నారండి మీరు చూస్తున్నారు కదా ప్రెస్ మీట్ లో. పాపం ఆమె, ఆ బాబు ఇలా నక్కు నక్కున్నాడు, ఆమె పాపం సైడ్కి వచ్చి నిలబడింది. ఇవన్నీ విజువల్స్ చూస్తున్నాం. వాళ్ళ పిల్లల్నేమో జాగ్రత్తగా బౌన్సర్లను పెట్టేసుకొని తొందర తొందరగా కార్లు ఎక్కించుకొని పోతున్నారు. ఎట్లా కొడుతున్నారు చూసి, ఎట్లా బౌన్సర్లను పెట్టుకొని సెక్యూరిటీ పరంగా ఇక్కడ ఏమో హీరోయిన్ పెట్టుకుంటారు, పక్కన భార్యను పెట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఇలా తల్లి ప్రాణం గురించే మాట్లాడుతున్నాం అందరం, ఇవాళ రాజకీయాల గురించి మాట్లాడడానికి కాదు. రేవంత్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతున్నానమ్మా, రేవంత్ రెడ్డి గారు అన్న దాంట్లో ఏం తప్పు కనిపిస్తుంది? అల్లు అర్జున్ ఫ్యామిలీ క్షమాపణ ఎందుకు కోరట్లేదు? నా ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళ తండ్రి ఉన్నారు కదా, అల్లు అరవింద్ గారు, వాళ్ళ బాబు వాళ్ళ బాబు సినిమా సక్సెస్ ఆ మూవీని ఎంజాయ్ చేయలేకపోతున్నాడు నా కొడుకు అంటున్నాడు. సిగ్గు శరం కొంచెమైనా ఉండాలి. నాకు బాధ అనిపిస్తుందమ్మా ఒక తల్లి విషయంలో కాబట్టి నేను ఈ లాంగ్వేజ్ వాడాల్సి. ఎందుకు అంటే ఒక తల్లి ప్రాణం కోల్పోయినప్పుడు వాళ్ళ విలువ ఇవాళ వాళ్ళ బా వాళ్ళ మనమనికో మన్మరాలకో ఏదైనా జరిగితే పరిస్థితి ఏముండేదమ్మా? ఇవాళ సినీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఒక సంబరాలు చేసుకుంటున్నారండి వాళ్ళ ఇంట్లో. ఈయన జైలుకు పోయేసి వస్తే ఇక్కడ తల్లి చనిపోయి బాబు బ్రెయిన్ డెడ్ అయ్యి ఈ రకంగా ఉన్నాయి. నేను ఒక్కటి అడుగుతున్నానమ్మా, సినిమా ఇప్పుడు పుష్ప సినిమాలో ఆ సమాజానికి ఏమన్నా ఉద్ధరించేది, సమాజానికి ఒక మంచి మెసేజ్ ఉందా? వెయ్యి రూపాయలు ఇస్తారా ముద్దిస్తుందా అడుగురా అంట, సిగ్గు లేదా? ఆ ఆడవాళ్ళని అవమానిస్తారా? సిగ్గు శరం ఉందా మీకు? ఏమన్నా మాట్లాడేది? మీరు సమాజానికి మెసేజ్ ఇస్తారు, ఒక స్మగ్లర్ ని హీరో చేస్తారా? అంటే ఇవాళ వాళ్ళ తండ్రి మాట్లాడుతున్నాడు, నా కొడుకు స్టార్ అట, పాన్ ఇండియా స్టార్. దేనికి స్టార్? రియల్ హీరో అనేది స్క్రిప్ట్ ఇస్తే చదవడం కాదు, కొంచెమన్నా కొద్దినన్నా జ్ఞానం ఉపయోగించాలి. సరే తప్పు జరిగింది, నా వల్ల జరిగిందా? ఎస్, ఒకను సెలబ్రిటీవి, తొక్కిసలాట అయితే దాని శాంతి భద్రతల విషయంలో డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నువ్వు కూని చేస్తున్నావు, నాకు తెలియదు అంటున్నావు. కొంచెమన్నా తెలివి ఉండాలి. breaking news అక్కడ జరిగిన సంఘటన జరిగినప్పటి నుంచి breaking news వస్తుంది. తెల్లవారు మీ ఇంటి దగ్గర కూడా వాస్తవానికి మీరు సంబరాలు చేసుకున్నారు, ఒక ప్రాణం ఖరీదు మీకు విలువ లేకుండా పోయింది. ఇవాళ ఒక నిజంగా ఇవాళ అల్లు అర్జున్ ఫ్యాన్సే కానీ సినిమా హీరోల ఫ్యాన్స్ కు ఈ ఫ్యాన్స్ కి చెప్తున్నా, మీకు ఒక కుటుంబాలు ఉన్నాయి, ఇలా ఫ్యాన్స్ ఫ్యామిలీ చనిపోయింది, ఇవాళ వాళ్ళ ప్రాణం ఖరీదు ఎంత? ఫ్యాన్స్ ఎందుకు ఇలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తారు? వాళ్ళు ఈ నిజమైన హీరోలు కాదు, మీరు నిజమైన హీరోలు, మీ కుటుంబానికి మీరు నిజమైన హీరోలు అని చెప్పేసి ఇవాళ నేను ఒక ఒక అక్కగా మీకు అందరికి చెప్తున్నా. దయచేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడితే దాన్ని వక్రీకరిస్తున్నారు. ఇలాంటి షోలకి ముందు ముందు మేము పర్మిషన్లు ఇవ్వము, ముందు ముందు నేను ఉన్నంత వరకు అంటే నేనున్నంత వరకు శాంతి భద్రతల విషయంలో ఎవరికి ఏం జరిగినా నేను సహించను, నేను ఒక అన్నగా ఒక తండ్రిగా తెలంగాణ రాష్ట్రానికి బాధ్యత వహిస్తానని చెప్పారు.
సంధ్యారెడ్డి గారు సంధ్యారెడ్డి గారు మరోపక్క ఏదైతే ఫంక్షన్ లో అల్లు అర్జున్ సీఎం పేరు మర్చిపోయారు, సో దాని వల్ల ఇంత ఇష్యూ చేస్తుంది ప్రభుత్వం, కక్షపూరితంగా వ్యవహరిస్తుందని కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి, చాలా మంది కూడా ఆరోపిస్తున్నారు. సో మరి మీరేమంటారు దీనిపై?
అమ్మా ఒకటమ్మా, ఒక్క నిమిషం పక్కన పెట్టినట్టయితే ఒక పాన్ ఇండియా స్టార్ అంటున్నారు, ఒక అవార్డు గ్రహీత అంటున్నారు కదా, సిగ్గు కొంచెం అన్న ఉండాలి. ఒక తెలంగాణ సీఎం పేరు మర్చిపోయినా నేను కూడా చూడలేదమ్మా, తర్వాత చూసిన మొహం అది ఏందో అంటే ఆ సినిమాలు అంటారు చూడు, ఏంట్రా పుష్పలు అంటాడు చూడు వాడు, పుష్ప తగ్గేదేలే అనే డైలాగు ఆ అలా మాట్లాడడం అనేది మీ కుటుంబం మరి ఏందో మీకు నేర్పించిన విజ్ఞత ఏందో గాని వాస్తవానికి ఆయన ఆ రకంగా చేసిన రేవంత్ రెడ్డి గారు గీనని పట్టించుకుంటారా అండి? చెప్పండి, మీరే చెప్పండి. ఒక సీఎం పిల్ల బచ్చ అల్లు అర్జున్ ఆయన ఎందుకు పట్టించుకుంటారండి? పట్టించుకోవాల్సిన అవసరం ఆయనకి ఏముంది? దీన్ని వీళ్ళు రాజకీయం చేస్తున్నారు తప్ప వాళ్ళు చెప్పుకోవడానికి సిగ్గు అనిపించాలి. ఎందుకంటే ఒక తెలంగాణ సీఎం ని నేను పేరు మర్చిపోయినా అంటే అసలు ఇంకా దానికి అనడానికి వర్డ్స్ కూడా లేవమ్మా. అది మర్చిపోవడం అంత దుర్మార్గం ఇంకొకటి ఉన్నది. కానీ దానికి దీనికి సంబంధం లేదని ప్రతి ఒక్కరికి తెలుసు. రాజకీయ పరంగా బండి సంజయ్ గారు వెనకేసుకొస్తా ఉన్నారు. బండి సంజయ్ గారి కుటుంబంలో ఎవరికైనా జరిగితే ఆయన వెనకేసుకొచ్చేవాళ్ళ? ఎంతసేపటికి మతాలతోని రెచ్చగొట్టడము, ఇట్లాంటివి రెచ్చగొట్టడము. శాంతి భద్రతల విషయంలో తెలంగాణలో ఒక ఎంపీ అయిన బాధ్యత రహితంగా ఉండాలి బండి సంజయ్ గారు. ఇవాళ వాళ్ళ మీ ఫ్యామిలీలో మీ మన్మడో మీ కొడుకో brain dead brain dead hospital ఉన్నప్పుడు మీరు ఇదే మెసేజ్ ఇస్తారా? మీరు ఆలోచించండి, రాజకీయాలు తీయకండి. రేవంత్ రెడ్డి గారు కూడా ఎంఐఎం నాయకులు ప్రశ్న అడిగినందుకు సమాధానం చెప్పారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీగా ఈ విషయాన్ని అందరేమో చిన్న విషయం అంటారు, ఒక ప్రాణం ఖరీదు చిన్న విషయం అమ్మ, పోయిన ప్రాణాన్ని ఇవాళ కోటి రూపాయలు అంటున్నారు. కోటి రూపాయలు ఇస్తే ప్రాణం తిరిగి వస్తుందా తల్లి? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ తల్లిని తీసుకురాగలుగుతామా? భర్తకు ఇంకో భార్య వస్తుండొచ్చు, కానీ బిడ్డకు తల్లి రాదమ్మా. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కష్టపడి పైకి వచ్చిండ్రు. ఒక ప్రాణం విలువ అంటే ఏంది, ఒక బలహీన వర్గాలంటే ఏంది తెలుసు కాబట్టి శాంతి భద్రత స్ట్రాంగ్ గా ఉండాలి అని చెప్పి హామీ ఇవ్వడం తప్ప దీన్ని ఓ ఇక ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు, నేను ఒక్కటే అంటున్నా, ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా మేము ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకు అల్లు అరవింద్, అల్లు అర్జున్ ఫ్యామిలీ, అల్లు అరవింద్ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఎట్లా ఉంటదంటే ఇంకొక ఇంకొక స్టార్ సినిమా ఆడొద్దు, మేము మేము తెర మీదకి వచ్చినామంటే ఎవరు ఆడదు. ఇగో ఇవాళ ఏమైంది అర్థమైందా? ఇవాళ ఇవాళ మీ మీది మీ గొంతు మీరే దోకున్నారు. ఈ రోజు ఒక్కరన్నా మిమ్మల్ని కరెక్ట్ అంటున్నారా? ఇండస్ట్రీ వాళ్ళు కూడా మిమ్మల్ని ఏకీభవిస్తున్నారా? మీరు చేసిన తప్పు ప్రెస్ మీట్ పెట్టిండ్రు, క్షమాపణ కోరి అన్నిటికీ నేనున్నా. రేవ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకి, యావత్ ప్రజలకి, ఆ మీరు పాన్ ఇండియా సినిమా కదా, అందరికీ మీరు ఒక క్షమాపణ చెప్తే మీకు నష్టమేముంది? పశ్చాత్తాపం ఏమన్నా ఉందా? వెకిల్ నవ్వులు, ఆ గడ్డం గీక్కినుడు, ఒక మీరు చూస్తున్నారు కదా ఆ సినిమాలో కూర్చుంటే మూడొస్తుంది, నిలబడితే మూడొస్తుంది. ఏందమ్మా అది? ఏంది మీరు చెప్పండి? ఈ సమాజానికి వీడు ఏం ఉద్ధరించాడని చెప్పి వీడిని వెనకేసుకొస్తున్నారు అందరు, నాకు అర్థం కాదు. వాళ్ళు వాళ్ళ కుటుంబానికన్నా వాళ్ళ భార్య కన్నా అనిపించట్లేదా ఇలాంటి చెత్త సినిమాలు తీస్తున్నారని? ఒక సోల్జర్స్ గురించి చూపించండి, దేశ సరిహద్దులో ఉన్న వాళ్ళ గురించి చూపించండి, వాళ్ళకు సల్యూట్ చేయండి, వాళ్ళు నిజమైన హీరోలు, వీళ్ళు కాదండి. ఇవాళ మూడు వందల కోట్లు తీసుకున్నావు నువ్వు, ఇవాళ మూడు వందల కోట్ల బిజినెస్ ఆరు వందల కోట్లు ఎట్లా చేయని ఆలోచిస్తున్నావు. కానీ పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేవు, కానీ ఆ కుటుంబాన్ని ఎట్లా హక్కున చేర్చుకోవాలనేది ఆలోచించట్లేదు మీరు.
ఎస్ సంధ్యారెడ్డి గారు, ఎస్ సంధ్యారెడ్డి గారు.
ఒక్క నిమిషం, ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము ఇప్పుడు ప్రకటించొద్దు తర్వాత ఇద్దాం అనుకున్నామని మంచిగా చెప్తున్నావు కదా, ప్రెస్ మీట్ పెట్టొద్దని తెలియదా నీకు? చెప్పండి మరి. ఇది తెలిసినప్పుడు అది ఎందుకు తెలియదు? నేను అనేది ఏంది తల్లి అంటే, ఇవన్నీ ఇవన్నీ వాళ్ళకి క్షమాపణ చెప్పాలి, కుటుంబానికి అండగా ఉండాలి. నిజంగా ఇవాళ ఫ్యాన్స్ అందరు కూడా, హీరో ఫ్యాన్స్ అందరు కూడా రియలైజ్ కావాలి. ఇలా రేపు ఇవాళ రేవతక్కకు జరగచ్చు, రేపు మీ కుటుంబానికి కూడా జరిగితే మీ కుటుంబ సభ్యులు కూడా బాధపడతారు. కాబట్టి తెలంగాణ కదా దేశంలో ప్రజలందరూ కూడా అభిమానం ఉండాలి, కానీ ఇట్లా ప్రాణాలు తీసుకున్నంత అభిమానం ఉండకూడదని కోరు.
సరిపోయిన.